మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించి.
ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా కోరుతా ఉన్నాను. ఈ దిన వాక్యము కోసం చిన్న ప్రార్థన చేద్దాం. గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు. ఉదయకాల సమయంలో నీ మాట కొరకు ఎదురు చూస్తూ ఉంటుండగా నీ శక్తి కలిగినటువంటి మాట, నీ కార్యము చేసేటువంటి మాట మాతో మాట్లాడమని యేసునామంలో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనము. పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనము. ఆ వాక్యము చీకటి గల చోటున వెలిగిచ్చు దీపస్తంభమైనట్టున్నది, దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు. మేలు గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే ఏది మేలు, ఎందుకు మేలు అని మనం చూసినట్లయితే ఆ వాక్యము చీకటి గల చోటున వెలుగుచ్చు దీపమైనట్టున్నది. దేవుని వాక్యము ఎలా ఉన్నదంటే దీపములా ఉన్నది. ఎక్కడ దీపము? చీకటిలో వెలిగిచ్చు దీపమై ఉన్నది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. చీకటిలో ఆయన వాక్యము వెలిగిచ్చు దీపము వలె ఉన్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు కలుగును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దాని యందు మనము లక్ష్యముంచాలి. దేని యందు లక్ష్యముంచాలి? దేవుని వాక్యమందు మనం లక్ష్యముంచాలి. ఎప్పుడైతే దేవుని వాక్యమందు మనకు లక్ష్యం ఉంచుతున్నామో మీకు మేలు. మీ జీవితంలో మేలు కలగాలని ఆశపడుతూ ఉన్నారా? మీ కుటుంబంలో మేలు కలగాలని ఆశపడుతూ ఉన్నారా? మీ బ్రతుకుల్లో మేలు చూడాలని ఆశపడుతూ ఉంటే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ ఉదయకాల సమయంలో నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఈ మాటలు వింటున్నా ఈ మాటలు నీ కొరకు నా కొరకు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ వాక్యము చీకటి గల చోటన వెలుగుచ్చు దీపస్తంభమైనట్టున్నది. దేవుని యొక్క వాక్యము ఎలా ఉన్నదంటే దీపస్తంభములో ఉన్నది. ఆ చీకటి గల ప్రదేశాలలో, చీకటి గల నీ జీవితంలో, చీకటి గల పరిస్థితుల్లో ఆయన వాక్యము వెలుగై ఉన్నది, వెలిగిచ్చు దీపమైనట్టున్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల, ఈ మాటల యందు మీరు లక్ష్యముంచిన ఎడల, ఈ వాక్యమందు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు కలుగును అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అవును, ఈ లోకంలో మన మేలు కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఎన్నో ప్రయత్నాలు చేసి మేలులు పొందుకోలేక ఇంకా నిరాశలో జీవిస్తూ ఉన్నట్లయితే ఈ వాక్యం నీ కొరకు దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితంలో మేలు కావాలని నువ్వు ఆశపడుతూ ఉన్నావు, నీ బ్రతుకులో మేలు కావాలని ఆశపడుతూ ఉన్నావా? నువ్వు దేని యందు లక్ష్యం ఉంచాలంటే దేవుని వాక్యం అందు లక్ష్యం ఉంచాలి. ఎందుకు ఆయన వాక్యం అందు లక్ష్యం ఉంచాలి అంటే చీకటిలో అది వెలిగిచ్చు దీపస్తంభములా ఉంది. నీ చీకటి గల నీ జీవితంలో, చీకటి గల పరిస్థితుల్లో ఎలా ప్రయాణం చేయాలో తెలియక, ఎక్కడికి ప్రయాణం చేయాలో తెలియక, ఏమి చేయాలో తెలియక నీవు ఆ యొక్క చీకటిలో సంచరిస్తూ ఉన్నట్లయితే, ఆ చీకటిలో నీ జీవితం ఆ చీకటిలో సంచరిస్తూ ఉన్నట్లయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నువ్వు వాక్యమందు లక్ష్యం ఉంచు. అది ఎలా ఉందంటే చీకటిలో దీపస్తంభముగా ఉంది. ఏ పరిస్థితులు నీకు చీకటిగా అనిపిస్తూ ఉన్నాయి? నీ కుటుంబ పరిస్థితులు, నీ ఆరోగ్య పరిస్థితులు, నీ ఉద్యోగము, నీ వ్యాపారం, ఏ పరిస్థితి నీకు చీకటిగా కనిపిస్తూ ఉంది? ఆ చీకటి గల ప్రదేశాలలో దేవుని వాక్యం ఎలాగ ఉన్నది అంటే దీపస్తంభములా ఉన్నది, వెలిగించు దీపస్తంభములా ఉంది. ఆ వెలుగులో నువ్వు నడవాలనుకుంటే, ఆ వెలుగులో నీ కుటుంబాన్ని నడిపించుకోవాలంటే, ఆ వెలుగులో నీ పరిస్థితులు నడిపించుకోవాలంటే ఆ వాక్యమందు లక్ష్యముంచటము నీకు మేలు. నీ జీవితంలో మేలు కోసం ఏం చేస్తూ ఉన్నావు? దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు వాక్యమందు లక్ష్యముంచినట్లయితే, మీరు వాక్యమందు లక్ష్యముంచినట్లయితే మీకు మేలు కలుగును. అవును ప్రియులారా, ఈ లోకంలో మేలు కోసం ఎటెటో పరిగెడతా ఉండవేమో, ఒకవేళ పరిగెట్టి మేలు జరక్క కృంగిపోతున్నవేమో, దేవుని వాక్యమందు లక్ష్యముంచు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆయన వాక్యము చీకటిలో వెలుగిచ్చు దీపస్తంభము వలె ఉంది. ఆయన వాక్యం మీద విశ్వాసముంచు, ఆయన వాక్యం మీద నమ్మకముంచు. దేవుడు నీ జీవితంలో, నా జీవితంలో గొప్ప కార్యము చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించును గాక. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభా. ఈ సమయంలో నీ మాటల ద్వారా మాట్లాడ. అవును ప్రభా, మేము మేలు కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం, కానీ మేలు పొందుకోలేకపోతూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమందు లక్ష్యం ఉంచితే మేలు అన్నావు ప్రభా. ఎందుకంటే అది చీకటి గల ప్రదేశాల్లో దీప స్తంభముగా ఉందని మాతో మాట్లాడు. అవును, ఈ లోకంలో మేము జీవిస్తూ ఉన్నప్పుడు మా చీకటి పరిస్థితుల్లోనికి నీ వాక్యాన్ని ఆహ్వానిస్తున్నామయ్యా. మా చీకటి పరిస్థితుల్లోనికి నీ వాక్యాన్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మాకు వెలుగు చూపించండి అయ్యా, మాకు మార్గము చూపించండి ప్రభా. తద్వారా నీ వాక్యమందు విశ్వాసం ఉంచి మేము మేలు పొందుకునే కృపను ఈ వాక్యమైన ప్రతి బిడ్డకు దయచేయమని యేసునామములో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.